ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ గురించి తాజా మెమో జారీ చేసిన ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ గురించినటువంటి తాజా సమాచారం. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే ఒక సర్క్యులర్ మెమోని అయితే చూస్తూ ఉన్నాం. ఇది Director of Treasuries and Account శాఖ, ఆంధ్రప్రదేశ్ వారైతే ఈ సర్క్యులర్ మెమోని జారీ చేయడం జరిగింది. Financial zero two one five zero six four oblique twelve oblique two thousand twenty five ఈ సెక్షన్ డిటిఏ అమరావతి వారైతే దీన్ని ఈ విధంగా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆధారితుల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను ప్రాసెస్ చేసే సందర్భంలో ఇన్ సర్వీస్ ఉద్యోగులైతే వారి సర్వీస్ రిజిస్టర్ మొదటి పేజీ మరియు డిపెండెంట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ పేజీలను కూడా జత చేసి ఖజానా శాఖ కార్యాలయానికైతే పంపించాల్సి ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినట్లయితే, రిటైర్డ్ ఉద్యోగుల విషయంలో వారి యొక్క పీపీఓ కాపీ మరియు ట్రెజరీ అధికారిచే జారీ చేయబడినటువంటి డిపెండెంట్ సర్టిఫికేట్ను కూడా జత చేసి అటెస్టేషన్ చేయించి వారి యొక్క డిటిఓ గారి చేత దీన్ని అప్లోడ్ చేయించుకోవాలని చెప్పేసి తాజాగా తెలియజేయటం జరిగింది.